Hey guys, welcome to Rithika's world. ఈరోజు వీడియోలో మనం సంక్రాంతి ముగ్గుల్లోకి రంగులు ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. నేను కూడా ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే మనం ఆరెంజ్ కలర్ ప్రిపరేషన్లో ఉన్నాము. అంతా అయిన తర్వాత నాకేమనిపించిందంటే ఇది చాలా simple and easy and affordable process అనిపించింది. ఏం లేదండి, మనం ఇంట్లో ఉంటాయి కదా రేషన్ బియ్యం, రేషన్ బియ్యం అండ్ ఒక చిన్న ఫుడ్ కలర్ ప్యాకెట్ తీసుకుంటే సరిపోతుంది. మనకు ఎంత కలర్ కావాలో ఆ క్వాంటిటీని బట్టి మనం రైస్ అండ్ ఫుడ్ కలర్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుందో చూద్దామనేసి. అందులో ఒక చిన్న కేసరి ఫుడ్ కలర్ ప్యాకెట్ అనేది ఒక ముప్పావు వంతు వేశాను. వేసేసి మొత్తం బియ్యంతో కలిపేసి కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం బియ్యం మొత్తం కలర్ చేంజ్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. మనం ఇలా ఇలా కలిపేస్తుంటే ఫుడ్ కలర్ మొత్తం బియ్యానికి పట్టేస్తుంది. అలా పట్టేసిన తర్వాత రైస్ అనేది ముద్దలు ముద్దలుగా లేకుండా విడివిడిగా ఇలా కలుపుతూ పక్కకు లాక్కుంటూ ఉండాలి. ఇలా లాగిన తర్వాత దీన్ని మనం ఒక రోజైతే ఎండలో ఉంచేసేయాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఎండలో ఆరబెడుతూ ఉండాలి. ఇలా ఆరబెట్టిన దాన్ని మనం మిక్సీ పట్టుకుంటే మనకు ఫుడ్ కలర్ అనేది అనేది ఏ కలర్ అయితే యూస్ చేస్తామో ఆ కలర్ రంగు మనం తయారు చేసుకున్నట్లే. అయితే ఇక్కడ మనకు థిక్ కలర్ కావాలి అంటే ఎక్కువ ఫుడ్ కలర్ వాడాలి. అదే లైట్ కలర్ కోసం నేను మిగిలిన ఫుడ్ కలర్ని ఒక అరకిలో బియ్యంలో యాడ్ చేశాను. మొత్తం బియ్యం మొత్తం ఫుడ్ కలర్ కలిసేలాగా ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మొత్తం రైస్ ఫుడ్ కలర్ కలిసేలాగా ఇలా లైట్గా కలుపుకొని కొంచెం వాటర్ అనేది డ్రాప్స్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా దీనికి ఏం అవసరం ఉండదు. One or two drops water add చేసినా కూడా ఫుడ్ కలర్ మొత్తం ఎక్స్పాండ్ అయిపోతుంది. మనం రైస్లో వేసుకున్నాం కదా, రైస్ మొత్తం కూడా ఏ కలర్ అయితే యాడ్ చేసామో ఆ కలర్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ నేను బాగా లైట్ కలర్ షేడ్ తీసుకుందాం అనుకున్నాను. దానికోసమని ఇలా రైస్ క్వాంటిటీ ఎక్కువగాను ఫుడ్ కలర్ క్వాంటిటీ తక్కువగాను కలిపి యాడ్ చేశాను. ఇలా రైస్ని కదుపుతూ ఉంటే మనకు ఎక్కడా కూడా గడ్డలు అనేవి కట్టకుండా ఉంటాయి. ఈ రైస్ని తీసుకెళ్ళి మనం ఒకరోజు ఎండలో పెట్టినట్లయితే రైస్ మొత్తం చక్కగా ఆరిపోతుంది, ఎక్కడా తడి ఉండదు. ఈ తడి రైస్ని తీసుకు తీసుకువెళ్ళి మనం ఇలా ఒకరోజు ఎండలో పెట్టేసేయాలి. ఎండలో ఆరిన తర్వాత ఈ రైస్ని తీసుకొచ్చి మనం మిక్సీ పట్టుకుంటే మనకు కావాల్సిన కలర్ అనేది వస్తుంది. అయితే మిక్సీని మనం పల్స్ మోడ్లో పెట్టుకున్నట్లయితే ఈ రైస్ అనేది కొంచెం రవ్వలాగా కలర్స్లోకి వస్తుంది. ఆర్ ఎల్స్ మనం నార్మల్గా మిక్స్ చేసినట్లయితే నార్మల్ రైస్ పౌడర్ లాగా వస్తుంది. మనకి ఎలా కావాలంటే అలా తయారు చేసుకోవచ్చు. రంగుల్లోకి వేయడానికి మాత్రం ఇలా కొంచెం రవ్వ రవ్వగా ఉంటేనే బాగుంటుంది. నార్మల్గా మెత్తగా చేసినట్లయితే అది తొందరగా రంగులు వేయడానికి రాదు. రవ్వ అనుకోండి ఈజీగా అలా జారిపోతూ ఉంటుంది. అందుకే చాలా వరకు రంగులు అనేవి ఇసుకతో చేసినవి, బియ్యపిండితో చేసినవి ఇప్పుడు ఎక్కువగా యూస్ చేస్తున్నారు.
నేను వన్ డే ఆరబెట్టిన తర్వాత మిక్సీలో పల్స్ మోడ్లో గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. నాకు లైట్ ఆరెంజ్ కలర్ అయితే ఇలా వచ్చేసింది. ఈ లైట్ కలర్స్ అనేవి మనం ముగ్గుకి లోపల, అలాగే డార్క్ కలర్స్ అనేవి బౌండరీస్లో వేస్తే ముగ్గు అందం అనేది చాలా బాగుంటుంది. ఒక్కోసారి అన్ని డార్క్ కలర్స్ యూస్ చేసినా కూడా ముగ్గు అందంగా ఉండదు. బట్ లోపల లైట్ కలర్, పైన డార్క్ కలర్, అలా కలర్స్ అనేవి షేడ్స్ మనం మార్చి మార్చి ముగ్గులు వేస్తే చాలా అందంగా కనిపిస్తాయి. ఇక్కడ చూసినట్లయితే ఈ రవ్వ అనేది చేతిలో నుంచి జారిపోతూ ఈజీగా మనకు కలర్ షేడింగ్ అనేది వేయడానికి వస్తుంది. అదే మెత్తగా ఉన్నట్లయితే అది చేతికి అంటుకుంటూ సరిగ్గా వేయడానికి కూడా రాదు. ఇంతకన్నా సన్నగా కూడా మనం గ్రైండ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఫైనలీ మన అవుట్కమ్ అయితే ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే నేను ఇంకా వేరే వేరే ఫుడ్ కలర్స్తో వేరే కలర్స్ కూడా ట్రై చేస్తాను. ట్రై చేసి వీడియో అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. మీకు నా ప్రయత్నం నచ్చింది, నన్ను ఎంకరేజ్ చేయాలి అనుకుంటున్న వారైతే లైక్ చేయండి. అలానే ఇది ఒకవేళ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు షేర్ చేయాలనుకుంటే షేర్ చేసుకోవచ్చు. Thanks for watching.